హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను మీ Srinivas. Friends, June, July, August, September ఈ నాలుగు నెలల్లో తెలంగాణలో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, మొత్తం యాభై రెండు వేల డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం క్యాన్సిల్ చేసిందనమాట. సో అంటే ఇంతకుముందు ఎవరికైతే డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం కేటాయించిందో అటువంటి వారి యొక్క డబుల్ బెడ్ ఇల్లు అన్ని కూడా ప్రభుత్వం రద్దు చేసిందనమాట. సో అసలు డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం ఎందుకు రద్దు చేసింది, ఆ రద్దు చేసిన డబుల్ బెడ్ ఇల్లు ప్రస్తుతము ఎవరికి కేటాయించబోతుంది ఏంటి అని దాంతో కూడా డీటెయిల్గా చెప్తాను. సో ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లుకు అలాగే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకుని ఎల్ టూ లిస్ట్ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఎల్ టూ వాళ్ళకి సంబంధించి ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకుని ఎల్ టూ లిస్ట్ ఉన్నారో అటువంటి వారు మాత్రం ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్లో కానివ్వండి, లేదంటే తెలంగాణ మొత్తం మీద కానివ్వండి, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో మొత్తం తెలంగాణ ప్రభుత్వము యాభై రెండు వేల డబుల్ బెడ్ ఇల్లు రద్దు చేసిందండి. సో ఎందుకు రద్దు చేసింది అంటే, సో ఎవరికైతే ఇంతకుముందు డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం కేటాయించిందో అటువంటి వారు కొంతమంది డబుల్ బెడ్ ఇల్లు కేటాయించినా కూడా ఆ ఇచ్చిన డబుల్ బెడ్ ఇళ్ళలోకి వాళ్ళు వెళ్ళి ఉండడం లేదనమాట. ఎందుకు ఉండడం లేదు అంటే వాళ్ళకు వేరే ఇల్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అందులో ఉండడం లేదనమాట. సో కాబట్టి ఎవరికైతే ఆల్రెడీ ఇంతకు ముందే డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి, సొంత ఇల్లు కానివ్వండి ఉన్నాయో అటువంటి వారికి మళ్ళీ ప్రభుత్వము అంటే ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వము డబుల్ బెడ్ ఇల్లు కేటాయించిందనమాట. సో ఎవరికైతే డబుల్ బెడ్ ఇల్లు ఆల్రెడీ ఇంతకు ముందు ఓన్ హౌస్ ఉన్నా కూడా డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం కేటాయించిందో అటువంటి వారి యొక్క డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం రద్దు చేసిందండి. వారికే కాదండి, ఎవరికైతే ఇంతకు ముందు ఫోన్లు వచ్చి డబుల్ బెడ్ ఇల్లు ఇవ్వకుండా పోయారో అటువంటి వారి యొక్క డబుల్ బెడ్ ఇల్లు కూడా ప్రభుత్వం రద్దు చేసిందనమాట. సో ఇంతకుముందు చాలా మందికి డబుల్ బెడ్ ఇల్లు మీకు వచ్చిందని చెప్పేసి ఫోన్ కాల్స్ కూడా వచ్చాయండి. సో ఎవరికైతే ఇంతకుముందు ఫోన్ కాల్స్ వచ్చాయో అటువంటి వారి యొక్క పేరు కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో కలిపిందనమాట. అంటే వాళ్ళ పేర్లన్నీ కూడా తీసుకుని వచ్చేసి ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఉంటుందో దాంట్లోకి వేశారండి. సో మీరు ఇంతకుముందు డబుల్ బెడ్ ఇల్లు పేరు వచ్చినా కూడా ఎవరికైతే ఇల్లు శాంక్షన్ చేయలేదు అటువంటి వాళ్ళు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని ఏమీ లేదండి. మీకు తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ళ పథకం ద్వారా డబుల్ బెడ్ ఇల్లు వస్తుందన్నమాట. సో ఇంతకుముందు ఎవరికైతే ఫోన్స్ వచ్చేసి డబుల్ బెడ్ ఇల్లు ఆగిపోయాయో అటువంటి వారు తప్పకుండా ఇప్పుడు డబుల్ బెడ్ ఇల్లు పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా ఈ నాలుగు జిల్లాలే కదండి, తెలంగాణ మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వము యాభై రెండు వేల డబుల్ బెడ్ ఇల్లు రద్దు చేసిందండి. ఎందుకు రద్దు చేసిందంటే చెప్పారు కదండి, చాలా మందికి ఆల్రెడీ ఇంతకు ముందే ఓన్ హౌస్లో ఉన్నాయండి. అందుకే ఎవరికైతే ఇంతకుముందు ఓన్ హౌస్లో ఉన్నాయో అటువంటి వారికి కేటాయించిన డబుల్ బెడ్ ఇల్లు అని కూడా ప్రభుత్వం రద్దు చేసిందనమాట. సో కాబట్టి ఎవరికైతే ఇంతకుముందు డబుల్ బెడ్ ఇల్లు ఫోన్స్ వచ్చి కూడా డబుల్ బెడ్ ఇల్లు ఇవ్వలేదు అటువంటి వారికి, అలాగే వారితో పాటు ఇప్పుడు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో ఎల్ టూ లిస్ట్ ఉన్నారు అటువంటి వారికి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్ని కూడా కేటాయించే అవకాశం అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ వన్ లిస్టులో ఉన్నారో అటువంటి వారిలో చాలా మందికి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేస్తుందండి. ఇదేంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అంటూ ఉందని చెప్పేసి అనుకుంటున్నారా? సో మీకు నాలుగు వందల చదరపు అడుగులు ఉంటే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, ఆరు వందల చదరపు అడుగులు ఉంటే స్థలము డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇలా మీకు ఎంత స్థలం ఉంటే ఆ స్థలాన్ని బట్టి మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేయాలా లేకపోతే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేయాలా అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది అనమాట. సో ఎవరికైతే ఎల్ వన్ లిస్ట్ ఉన్నారో అటువంటి వారు చాలా మందికి ఇప్పటికీ అప్రూవల్స్ వస్తూ ఉన్నాయండి. చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఫ్రెండ్స్, చాలా మంది జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తప్పకుండా ఈ సెప్టెంబర్ నెలని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించే అవకాశం కనిపిస్తుందండి. ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికలు కూడా వాయిదా పడ్డాయి కాబట్టి కొంచెం సమయం ఉందండి తప్పకుండా. సో ఎందుకంటే ఈ టైంలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని కూడా ప్రభుత్వం పంపిణీ చేసే విధంగా ప్లానింగ్ అయితే వేస్తూ ఉందన్నమాట. సో కాబట్టి ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకుని ఎల్ టూ లిస్ట్ ఉంటారో అటువంటి వారికి తప్పకుండా ఈ సెప్టెంబర్లోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకుని ఎల్ టూ లిస్ట్ ఉన్నారో అటువంటి వారు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకు అలర్ట్గా ఉండమంటూ ఉన్నానంటే కొంతమంది మోసగాళ్ళు ఉన్నారండి హైదరాబాద్లో. సో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మేము ఇప్పిస్తామని చెప్పేసి మీ దగ్గర నుంచి డబ్బులు కాజేయవచ్చండి. సో కొంచెం అలర్ట్గా ఉండండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్ ఉంటారో అటువంటి వారికి తప్పకుండా షేర్ చేయండి.